తెలుపు రంగు చివరలో భాసిల్లుతున్నటువంటి మన భారతదేశానికి గుర్తుగా ఆకుపచ్చ రంగుతో ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని శ్రీశైలం మల్లన్న అందరికి ఆశీస్సులు అందిస్తున్నారు. అలాగే ఇప్పుడు కృష్ణా జిల్లా ఆంధ్రప్రదేశ్ గుండెకాయ మన తారక రాముని జన్మభూమి శాలివాహనులు శాతవాహనులు అందరూ చప్పట్లు కొడదాం. అలాగే మన సీఏ గారి చేతుల మీదుగా అలాగే వేస్తారు. క్లాప్స్ కొడదాం.
ప్రారంభించాం. దానికి కోటి రూపాయల బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. క్రీడల ప్రోత్సాహంలో భాగంగా చాలా పాఠశాలల్లో ఇండోర్, అవుట్డోర్ స్టేడియాలు కూడా నిర్మాణం చేస్తున్నాం. సింగరాయకొండలో తొంభై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇండోర్ స్టేడియం కూడా నిర్మాణం చేస్తా ఉన్నాం గురుకుల పాఠశాలలో. ఇవే కాకుండా ప్యారలల్గా ఎడ్యుకేషన్తో పాటు క్రీడలకు కూడా మా ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంది. ఇదే కాకుండా పారా ఒలింపిక్స్ అంటే దివ్యాంగులకు కూడా విశాఖపట్నంలో ఇరవై ఎకరాలతోటి స్టేడియం కోసం పారామెడికల్ ఇన్స్టిట్యూషన్కి రెండు వందల కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వ నిధులతోటి నిర్మాణం చేసే దానికి కూడా మేము ఆమోదం తెలిపాము. ఈ సంవత్సరమే మనం అనుమతులు తీసుకుంటున్నామని కూడా మేము తెలియజేస్తున్నాం. అంటే మా- మామూలుగా ఉన్నటువంటి విద్యార్థుల యువతే కాకుండా విధి వల్లనో ఏదో కారణాల వల్ల ఉన్నటువంటి దివ్యాంగులకు కూడాను ఒక sports institution, paramedical para sports institution develop చేస్తున్నాం. అంటే మా ప్రభుత్వానికి క్రీడల పట్ల ఉన్నటువంటి శ్రద్ధని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వీళ్ళలో అందరిలో కూడాను మనకి విజేతలుగా కొద్దిమంది వస్తారు. మీ స్ఫూర్తి గొప్పది. మిగతా వాళ్ళందరికన్నా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా విజయం సాధించాలి అని ముందుకు వస్తారు. కానీ ఏదైనా సందర్భాల్లో విజయం కొ- మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంక్స్ అనేవి కొంతమందికి వచ్చినప్పుడు కానీ అపరా మనకి అపరాజితగా ఉన్నటువంటి వ్యక్తులు మరీ స్ఫూర్తితో ఈసారి ఏ విధంగా రావాలనేటువంటి ఒక వ్యూహంతో మరలా ప్రాక్టీస్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి అవి ఉపయోగపడతాయని చెప్పి తెలియజేసుకుంటూ, మీ- మీరు స్పోర్ట్స్తో పాటు చదువుల్లో కూడా బాగా రాణించి మంచి ఉన్నత విద్యని పూర్తి చేసి స్పోర్ట్స్ కోటాలో మీరు ఎడ్యుకేషన్లో కానీ అదేవిధంగా ఉపాధిలో కానీ మంచి అవకాశాలు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ప్రాంతాల పాకల్లో తీర ప్రాంతం, సముద్ర ప్రాంతం, ఇక్కడ ఈ కార్యక్రమాలకు ఎందుకు జిల్లా క్రీడా శాఖ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ.